హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన న్యూస్, సిమ్ కార్డ్ హోల్డర్లకు కొత్త రూల్స్ జూలై 1 నుంచి అమలు, ఇక నుండి ఇలా చేయలేరు అనే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి తెలుసుకునే ముందు వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, జూలై 1 నుంచి సిమ్ కార్డులకు సంబంధించిన నిబంధనలను మార్చడంతో పాటు వినియోగదారుల భద్రతను మరింతగా పెంచే వీలుంది. ఇందులో భాగంగా మొబైల్ నంబర్ పోర్టబిలిటీకి సంబంధించిన నిబంధనల్లో మార్పులు చేయాలని నిర్ణయించారు. సిమ్ స్వాప్ స్కామ్ను అరికట్టేందుకు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ట్రాయ్ తెలిపింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా నేరాలు కూడా పెరుగుతున్నాయి. వీటిని అరికట్టడానికి ఎన్ని చర్యలు తీసుకుంటున్నా సైబర్ నేరాలు మాత్రం తగ్గడం లేదు. ఇలాంటి మోసాలు సిమ్ కార్డులకు సంబంధించినవి కూడా జరుగుతున్నాయి. ఇటీవల సిమ్ స్వాపింగ్ పేరుతో మోసాలు పెరిగిపోతున్నాయి. సిమ్ స్వాపింగ్ అంటే మన భాగస్వామ్యం లేకుండా మన పేరు మీద మరొకరు సిమ్ కార్డు పొందడం. అయితే ఇలాంటి మోసాలను అరికట్టేందుకు టెలికాం కంపెనీ ట్రాయ్ కీలక నిర్ణయం తీసుకుంది. వినియోగదారుల భద్రతను పెంచేందుకు జూలై 1 నుంచి సిమ్ కార్డులకు సంబంధించిన నిబంధనలు మారనున్నాయి. ఇందులో భాగంగా మొబైల్ నంబర్ పోర్టబిలిటీకి సంబంధించిన నిబంధనలు మార్చాలని నిర్ణయించారు. సిమ్ స్వాప్ స్కామ్ను అరికట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రాయ్ తెలిపింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం మీ సిమ్ కార్డ్ పోయినా లేదా పాడైపోయినా మీరు వెంటనే సిమ్ కార్డ్ పొందలేరు. దీంతో మన ప్రమేయం లేకుండా ఎవరైనా మన సిమ్ కార్డును సిమ్ స్వాపింగ్ చేస్తే మనకు తెలిసిపోతుంది. మీ ప్రమేయం లేకుండానే మీ సిమ్ కార్డు 7 రోజుల పాటు డియాక్టివ్గా ఉంటే మీరు మీ సిమ్ కార్డ్ విషయంలో ఖచ్చితంగా అప్రమత్తమయ్యే అవకాశం ఉంది. దీంతో నేరాలు తగ్గుతాయి. కాగా నేరస్తులు సిమ్ స్వాపింగ్ ద్వారా మీ నంబర్లపై కొత్త సిమ్ని యాక్టివేట్ చేస్తారు. దీంతో మీ ఓటీపీని అతి సులభంగా యాక్సెస్ చేయడం మరియు మీ ఖాతాల నుండి డబ్బును ఉపసంహరించుకోవడం జరుగుతుంది.